సభాధ్యక్షులు సోదరుడు జిల్లా అధ్యక్షులు జీవన్రెడ్డి గారికి, ఈనాటి మీ అందరి ఆశీర్వాదంతో కాబోయే పార్లమెంట్ సభ్యులు గారు మా అన్న బాజిరెడ్డి గోవర్ధన్ గారికి మనస్ఫూర్తిగా వారికి అభినందన తెలియజేసుకుంటూ, గౌరవనీయులు మాజీ హోమ్ మినిస్టర్ గారు మహమూద్ అలీ గారు, గౌరవనీయులు సోదరుడు జిల్లా మంత్రివర్యులు మాజీ మంత్రివర్యులు బాల్కొండ శాసనసభ్యులు ప్రశాంత్ రెడ్డి గారికి, గౌరవనీయులు మా సోదరుడు సహచరుడు మాజీ మంత్రులు శ్రీనివాస్ గౌడ్ గారికి, గౌరవనీయులు రాజ్యసభ సభ్యుడు సోదరుడు సురేష్ రెడ్డి గారికి, గౌరవనీయులు శాసనసభ్యులు సంజయ్ గారికి, డాక్టర్ సంజయ్ జగిత్యాల శాసనసభ్యులు గారికి, గౌరవ జగిత్యాల జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు సోదరుడు విద్యాసన్న గారికి, గౌరవ కోరుట్ల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ గారికి, మా అన్న ఎమ్మెల్సీ గారు రమణన్న గారికి, మరియు వేదికించిన గౌరవ పెద్దలందరికీ అన్నదవంతులు, ఈ రోజు వేదిక కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు నమస్కారాలు. మేమందరం కూడా మా సీరన్న మహబూబ్ నగర్ నుంచి, మా మహబూబుద్దీన్ గారు హైదరాబాద్ నుంచి, నేను కరీంనగర్ నుంచి వట్టిగా రాలే. ఎక్కడ గెలుతుందో అక్కడ తెలుసుకునే వస్తాం. మా బాధ్యతను గెలుతుంది కాబట్టి వాళ్ళు అందరం వచ్చినాం. మేము కొంచెం వెనుక ముందు ఆడతాం, ఎట్లుంది బాధ్యతన్నా మరి మేము ఏదైతే గెలుతున్నా లేదా క్లియర్గా తెలుసుకున్నాక బాధ్యత బొంబాయి నుండి గెలుతున్నాగానే మేము ముగ్గురం వస్తున్నాం. మా పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు ఈరోజు మమ్మల్ని పార్టీ నుంచి పంపించారు. పార్టీ స్టేట్ నుంచి అద్భుతంగా గెలుస్తున్నాం రిపోర్ట్స్. సోదరులారా ఒక్కసారి ఆలోచించుకోండి. మా అన్న సమర్థవంతమైన నాయకుడు, ఎక్కడ కూడా శాసనసభ్యుడిగా ఉన్నా కూడా అక్కడ మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తులు. మన గౌరవనీయులు మన కేసీఆర్ గారు సమర్థవంతమైన నాయకుడు అని చెప్పి ఆర్టీసీ చైర్మన్ ఇచ్చినప్పుడు సమర్థవంతంగా పనిచేసి శభాష్ అని పేరు ఇచ్చినాడు. నేను రాని అడిగిన కొంతమందిని, మరి బాజిరెడ్డి కోతను గెలుపుతాను పోతున్నాం కదా, గెలుస్తాను పోతున్నారు కదా, మరి అంత మంచి వ్యక్తిని ఎందుకు కూడా కొట్టి రాని అడిగిన. సార్ మాకు తెలుసు సార్, ఎట్లా పాస్పోర్ట్ రాలే, ఇప్పుడున్న ఎంపీతో రాదు, డెఫినెట్గా ఎంపీ చేద్దామని అనుకున్నాం సార్, అందుకే ఈసారి ఎంపీ గెలిపిద్దామని ఓడగొట్టాం సార్, మేము డెఫినెట్గా ఎంపీ గెలుస్తాను సార్ ఈయనే అంటే ఆ నమ్మకం ఉంది. సోదరులారా ఒక్కసారి ఆలోచించుకోండి. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలవడము ప్రజలకు ఆవశ్యకత, అవసరం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది.
వారు గొంతెత్తారు, వారు బీజేపీ కలిసిపోయారు. ఈరోజు బీజేపీ పార్టీ సెంట్రల్లో ఉన్నది, వారు గొంతెత్తారు. మరి ఇద్దరు గొంతెత్తకపోతే తెలంగాణ ప్రయోజనాలు ఎవరు కాపాడాలి? మళ్ళీ ఎడారిగా మారుతుంది. అందుకే ఈరోజు మీరందరికీ ఒక ప్రశ్నించే గొంతును మీరు పార్లమెంట్ పంపండి. ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి ఈరోజు నిజామాబాద్ యొక్క సమస్యలు పరిష్కరించేందుకు మీ ముందు ఒక ఆయుధంగా మారుతాడు. ప్రశ్నించే గొంతుగా పంపించండి, డెఫినెట్ గా న్యాయం చేస్తాడు. కాబట్టి ఈ ప్రశ్నించే గొంతును గెలిపేయాలని చెప్పేసి మేము అందరూ రిక్వెస్ట్ చేద్దామని మీ అందరికీ వచ్చి జరిగింది. సోదరుడా, నేను గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నాకు రెండు శాఖలు ఇచ్చారు. ఒకటి సివిల్ సప్లై శాఖ, ఒకటి బీసీ వెల్ఫేర్ శాఖ. చాలా బాధ కలిగింది మొన్న చూస్తే. సివిల్ సప్లై శాఖలో మూడు నెలల ముందే భయపడుతున్నాం. కొనుగోలు కేంద్రాలు ఎట్లా చేయాలి, గన్ని బ్యాగులు ఎట్లా తేవాలి, రైతులకు ఎట్లా డబ్బు సమకూర్చాలి అని ఒక భయంతో చేసుకొని కేసీఆర్ ప్రభుత్వంలో ఎన్నడన్నా మీకు ఐకేపీ సెంటర్ ప్రాబ్లం వచ్చిందా? కొనుగోలు కేంద్రం యొక్క ప్రాబ్లం వచ్చిందా? మీరు అమ్ముకున్నాక తక్కువని మీకు ఒక తెలంగాణ ఆగిన సోదరులారా, మీరు ఎందుకు ప్రైవేట్కి అమ్ముకుంటున్నారని చెప్పినారు. సారు ఎంతో కొంత అమ్ముకుంటాం, ఆయన రాష్ట్ర ప్రభుత్వం అమ్ముకుంటే ఆ బియ్యం వడ్లు పోతే పైసలు అంటే పోతే వచ్చేటట్టు లేవు, అందుకే మేము తక్కువ ధరకు అమ్ముకున్న పరిస్థితి ఉందని చెప్పారు. ఈరోజు రైతు పరిస్థితి పదిహేను వందల రూపాయలు కూడా అమ్ముకునే పరిస్థితి వచ్చింది. సోదరులారా, నేను మంత్రిగా ఉన్నప్పుడు రూపాయలు వచ్చిందా మీకు? ఇరవై రెండు వందల ఎంఎస్పి ఇచ్చిన పరిస్థితి. ఈ రోజు రైతులు ఆగమైపోయారు, నీళ్లు లేవు, పంట ఎండిపోయింది. ఉన్న పంట కొంత అమ్ముకున్నామంటే కొనుగోలు కేంద్రాల దళారు వ్యవస్థ వచ్చేసింది. ఈ రోజు పదిహేను వందల పద్నాలుగు వచ్చే పరిస్థితి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. మరి మళ్ళా మద్దతు ధర రావాలి, నీళ్లు రావాలి, పంట పండాలంటే మరి ఇలాంటి నాయకులు మీరు గెలిపించే పరిస్థితి రావాలి. కాంగ్రెస్ పార్టీ ఆగమైపోయింది, చేసే పరిస్థితి లేదు. బీజేపీ పార్టీ మీద నమ్మకం లేదు. మరి రెండు పార్టీలకు కాలం చెల్లిందంటే బాజిరెడ్డి పోతే మళ్ళీ కేసీఆర్ గారి ప్రభుత్వం ఎలా పనిచేసిందో మళ్ళీ ఐదు సంవత్సరాలు ఎంపీగా అలా పనిచేస్తారని చెప్పి ఈరోజు మీ దగ్గర రావడం జరిగింది. అందుకే సోదరులారా, అంత దూరం నుంచి వచ్చినామంటే మా బాజిరెడ్డి అన్న విజయం తథ్యంగా భావిస్తున్నాం. ఒక మంచి వ్యక్తుడు, మంచి వ్యక్తి. గతంలో పరిపాలన చూసిర్రు, ఈ పరిపాలన చూసేసి మీరు ఒక్కసారి బాజిరెడ్డిని ఆశీర్వదించండి. మాకు అండగా ఉంటాడు, మీకు అండగా ఉంటాడు, కేసీఆర్ గారికి అండగా ఉంటాడు. కాబట్టి మీరు గెలిపించి పంపిస్తే అద్భుతంగా పనిచేస్తారు. కాబట్టి మళ్ళీ గెలిచినాక మనం మీ దగ్గరకు వస్తామని చెప్పుకుంటూ మీ అందరూ సెలవుస్తున్నాడు. జై తెలంగాణ.